దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి మంచా చెడా ఈ కొట్లాట్లు, ఈ గొడవలు, ఈ నిరసనలు చూస్తుంటే?
అంటే బేసిక్గా జగన్ది సూటి మనస్తత్వం, అతని మనస్తత్వం ఏంటన్నది అర్థమైంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్నటిదాకా ప్రశాంతంగా ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు 7, 8 మంది వెళ్ళిపోయారు కదా అటుకి.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే శాసనసభ్యులు ఒక 10 మంది దాకా వెళ్ళిపోయారు కదా.
హ్మ్.
అట్లాగే మంత్రి కూడా వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు రెండో మంత్రి కూడా వెళ్తారు అనుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
టోటల్గా తను వాళ్ళకి 2 ఏళ్ల నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాడు. అంటే సైకలాజికల్గా ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు.
చేశాడు ఆల్రెడీ వర్క్‌షాపుల పేరుతో.
70-80 మందికి ప్రిపేర్ చేసి అందులో ఇప్పటికీ ఒక 20 మందిని వదులుకున్నాడు.
హ్మ్. హ్మ్.
టోటల్గా 20, 10, 30 మందిని వదులుకున్నాడు టోటల్గా.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళని అటు ఇటు షిఫ్ట్ చేయడం ఇదంతా జరిగింది.
హ్మ్.
అతను ఎక్కడ గీత దాట్ల ముందు నుంచి చెప్తున్నాడు, అన్నా మీకు అక్కడ బాగాలేదు, లేదా మీకు క్యాస్ట్ ఈక్వేషన్లో మీరు ఇబ్బంది పడతారు, కొంతమంది నేను మిమ్మల్ని చూసుకుంటానన్నాడు, కొంతమంది నేనేం చేయలేనని చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఎటైనా వెళ్తానంటే వెళ్ళిపోండి అని కూడా చెప్పాడు.
హ్మ్.
అంతే కదా. ఇప్పుడు కాపు రామచంద్రారెడ్డి నువ్వు వెళ్తానంటే చూడన్నా, నువ్వు ఎక్కడున్నా బాగుండాలని కోరుకుంటా నేను చెప్పేశాడు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇటు వీళ్ళ వైపు అయినా అంతే నడుస్తుంది.
హ్మ్.
టోటల్గా చూస్తే ఎక్కడ ప్లానింగ్ లోపము అన్నటువంటిది లేదు తను.
హ్మ్.
అయితే అది సక్సెస్ అవుతుందా లేదా ఎలక్షన్లో అనేది రేపు జనం చెప్తారు, అది మనం జడ్జిమెంట్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
బట్ తను నిఖార్సుగా మొహమాటం లేకుండా చెప్తున్నాడు.
హ్మ్.
కొన్ని కొన్ని చోట్ల చేంజ్ చేయాల్సి వచ్చినప్పుడు అవతల తెలుగుదేశం స్ట్రాటజీ, జనసేన